Nellore నగరంలోని స్థానిక శోధన్ నగర్ నందు nellore జిల్లా జానపద డప్పు కళాకారుల సంఘం ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు కొత్త ఆనంద్, సెక్రటరీ తల్లు సీనయ్య, ప్రజల సీనయ్య, సహాయ కార్యదర్శి చలపతి, ఇరవై ఐదు మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ nellore జిల్లాలో దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది జానపద డప్పు కళాకారులు, పంబజల్ల కళాకారులు, మాతమ్మ కళాకారులు ఉన్నారని, వారికి సరైన ఉపాధి లేక, ఆదరణ లేక ఇబ్బందులకు గురవుతున్నారని, అందుచేత ఒక సంఘంగా ఏర్పడి కమిటీని ఏర్పాటు చేశామని, దీని ద్వారా జిల్లాలో డప్పు కళాకారుల సమస్యలపై పోరాడతామని తెలియజేశారు. nellore జిల్లాలోని ప్రజలు తమ కళను ఆదరించాలని, ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నూనెకొండయ్య, వెంకటేశ్వర్లు, సీనయ్య, మస్తానయ్య, జానపద డప్పు కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తల్లుసేనయ్య, జానపద డప్పు కళాకారుల సంఘం జిల్లా సెక్రటరీ. ఈరోజు nellore జిల్లాలో ఉన్నటువంటి డప్పు కళాకారులందరితో ఇవాళ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ అధ్యక్షులుగా కడివేటి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా పచ్చ ఆనందరావు గారు, కార్యదర్శిగా తల్లు సేనయ్య, సహాయ కార్యదర్శి నలబాలపు చలపతి, అట్లే కమిటీ సభ్యులుగా కొండయ్య, పందిట శ్రీనివాసులు, మంద శ్రీనివాసులు, ఇంకా మిగతా కొంతమంది కమిటీ సభ్యులతో ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. నూనె కొండయ్య వీళ్ళందరితో ఇవాళ నూనె నూతన కమిటీని ఎన్నుకోవడం ఆర్టీసీ దగ్గర ఎన్నుకోవడం జరిగింది.
సార్, ఆర్టీసీ బస్ స్టాండ్ వస్తున్నా.
ఈ కమిటీ యొక్క సారాంశం ఏంటంటే, nellore జిల్లాలో దాదాపు డప్పు కళాకారులు మూడు వేల మంది వృత్తి కళాకారులు ఉన్నారు.
ఐదు నిమిషాలు, గంట.
అదేవిధంగా పంబజోళ్ళ కళాకారులు రెండు వేల మంది ఉన్నారు. మాతమ్మ కళాకారులు ఒక వెయ్యి మంది దాకా ఉన్నారు. వీళ్ళందరి మధ్య ఒక ఐనోభావ సంబంధాలు లేక ఎవరికి వాళ్ళుగా ఉన్నాము. ఈ వాటి నుంచి ఈ కమిటీ ద్వారా ఈ ఈ కళాకారులు అందరిని కలుపుకొని జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరితో ఒక యూనిట్గా ఉండి ఇక ముందు కళాకారుల సమస్యల మీద ఐకమత్యంగా ఉండి పని చేసుకునే దానికి ఈ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనేక రంగాల కళాకారులు ఒక ఒక మంచి పారితోషికాన్ని తీసుకొని వాళ్ళు వాళ్ళు ప్రోగ్రాలు నిర్వహిస్తూ ఉన్నారు.
పురాతన కళ, జానపద కళలలో పురాతన కళ అయినటువంటి డప్పు కళాకారులు తక్కువ తక్కువ వేతనాలు తీసుకొని ఎక్కువ కష్టం చేస్తూ ఉన్నాం. మాకు తగినటువంటి గుర్తింపు కూడా లేదు. మేము జాతరలైనా, రాజకీయ ఉత్సవాలైనా, ఇతర ఫంక్షన్లైనా ఏ కార్యక్రమం విజయవంతం కావాలన్నా డప్పు కళాకారులు పాల్గొని ఆ ప్రదర్శనని, ఆ ఊరేగింపుని, ఆ తిరణాలని, ఆ జాతరల్ని విజయవంతం చేసే దాంట్లో ముఖ్య పాత్ర పోషిస్తున్నాం కళాకారులని. ఇలాంటి మా కళాకారులకి సరైనటువంటి గుర్తింపు లేదు. సరైనటువంటి పారితోషికం తీసుకొని మేము పని మాకు మా వృత్తికి తగినటువంటి పారితోషికం తీసుకోవడం లేదు, చాలా తక్కువ. ఈరోజు ఒక చేరు బియ్యం కొనాలంటే యాభై రూపాయలు పైసలకు ఉండాలి. కానీ మాకు మాత్రం ఒక నైటు పొగులు పనిచేస్తే వెయ్యి రూపాయలు ఏ ఎనిమిది వందలు.